హలో పిల్లలు, ఎలా ఉన్నారు? క్రమంగా స్కూల్కి వెళ్తున్నారా? క్రమంగా ప్రార్థన చేస్తున్నారా? క్రమంగా చర్చికి వెళ్తున్నారా? ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు అనేక మంది ఆయన దగ్గరికి వచ్చారు. దేవుని వాక్యాన్ని విన్నారు. అప్పుడు అందరూ దీవించబడ్డారు. యేసు ప్రభు వారు మనం దీవించేవారు. మనం ప్రార్థన చేస్తే ఆయన మనం దీవిస్తాడు. మనం బైబిల్ చదివితే ఆయన మనల్ని దీవిస్తాడు, జ్ఞానం ఇస్తాడు, తెలివిస్తాడు. యేసు ప్రభు దగ్గరికి పిల్లలు వచ్చారు. వారు వాక్యాన్ని విన్నారు. మనము కూడా దేవుని వాక్యాన్ని వినాలి. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని చదవాలి. సండే స్కూల్కి మానక వెళ్ళాలి. తల్లిదండ్రులకు లోబడాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి. పెద్దలు చెప్పిన మాట వినాలి. మానక స్కూల్కి వెళ్ళాలి. చక్కగా దేవుని పాటలు పాడాలి. ఆ రోజు యేసు ప్రభు దగ్గరికి చాలా మంది పిల్లలు వచ్చారు. యేసు ప్రభు వారు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అడిగారు. అప్పుడు చిన్న పిల్లలు 2 చేపలు 5 రొట్టెలు తీసుకువచ్చారు. యేసయ్య దగ్గరికి వారు వచ్చారు. మనము కూడా యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు యేసయ్య మనం దీవిస్తాడు. యేసయ్య దగ్గరికి వారు వచ్చారు, అందుకనే వాళ్ళు దీవించబడ్డారు. యేసయ్యకి ఇచ్చారు, అందుకనే వారు దీవించబడ్డారు. మనము కూడా యేసయ్య దగ్గరికి రావాలి. అప్పుడు మనం దీవిస్తారు, మనం ఆశీర్వదిస్తారు. అందుకనే పిల్లలు మనం అందరము యేసయ్య దగ్గరికి వెళ్దాం, ఆయన మాటలు విందాం, మానక బైబిల్ చదవాలి, మానక స్కూల్కి వెళ్దాం. ఓకే పిల్లలు, యేసయ్య దగ్గరికి ఆ పిల్లలు వచ్చినట్లుగా మనమందరం యేసయ్య దగ్గరికి వెళ్దాం. అప్పుడు యేసయ్య మన ఎక్కువగా దీవిస్తాడు. మనదే పరలోక రాజ్యం. యేసయ్య ఏమన్నారు? ఈ చిన్న పిల్లల్నే యేసయ్య ఏమన్నాడు? ఈ చిన్న పిల్లలదే పరలోక రాజ్యం అని, మనదే పరలోక రాజ్యం. అందుకనే పిల్లలు యేసయ్య దగ్గరికి రండి, యేసయ్యకి ఇవ్వండి, బైబిల్ చదవండి. అప్పుడు యేసయ్య మనలను ఎక్కువగా దీవిస్తాడు. చదువులో మంచి జ్ఞానము, తెలివి, ఆలోచన ఇస్తాడు. అందుకనే పిల్లలు నేను మరలా చెప్తున్నాను, యేసయ్య దగ్గరికి వద్దాం. ఓకే పిల్లలు, ప్రార్థన చేసుకుందామా? యేసయ్య, మీ మాటలు వినండి, మేము మీ దగ్గరికి వస్తాము, మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఓకే పిల్లలు, మళ్ళీ వారం మరలా కలుద్దాం. Bye bye.
Hello పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా చదువుకుంటున్నారా? ప్రతిరోజు స్కూల్కి క్రమంగా వెళ్తున్నారా? మీ చదువుతో పాటు అలాగే బైబిల్ కూడా క్రమంగా చదువుతున్నారా? బాగా ప్రార్థన చేసుకుంటున్నారా? మీ స్కూల్కి వెళ్ళడంతో పాటు సండే స్కూల్కి కూడా ప్రతి వారం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ప్రతిరోజు సండే స్కూల్లో చెప్పిన టీచర్ పాఠాలు కూడా వినాలి. మీ తల్లిదండ్రులు చెప్పిన పాఠాలు కూడా వినాలి. మీరు ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం వల్ల దేవుని పరిశుద్ధాత్మ మీరు పొందుకోగలరు. మీరు చిన్నవారు అయినప్పటికీ ప్రార్థనలు ఎదుగుతూ ఉంటే దేవుడు ఖచ్చితంగా మీ పట్ల ఒక గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు ప్రార్థన చేస్తూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ బైబిల్ చదువుకుంటూ ప్రతిరోజు దేవునికి నమ్మకంగా జీవించాలి. అనేక మందికి మాదిరికరంగా జీవించాలి కూడా. అలాగే మీ స్కూల్లో, మీ టీచర్స్ దగ్గర, మీ ఫ్రెండ్స్ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర దేవునికి మహిమకరంగా జీవించాలి. అంతేగాని లోకస్తులుగా, లోక పిల్లలుగా ఉండకూడదు. కేవలం దేవుని మహిమపరిచే విధంగా మీరు ఉండాలి. అలా జీవిస్తూ ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. సరే అయితే పిల్లలు, ఈరోజు ఒక గొప్ప మిషనరీ గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆయన గురించి మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఆ గొప్ప మిషనరీ ఎవరంటే జాన్ హైడ్. జాన్ హైడ్ గారు ఎంతో భక్తిపరుడు, ఎంతో ప్రార్థనాపరుడు, ఎంతో దేవునికి భయభక్తులు కలిగి జీవించే వ్యక్తి. అయితే అతని జీవితంలో ఎటువంటి గొప్ప కార్యం జరిగిందో తెలుసుకుందామా? జాన్ హైడ్ 1865 ఇల్లినాస్ అనే రాష్ట్రంలో పుట్టారు. ఆయన ఎంతో ప్రార్థనాపరులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రార్థనాపరులు. జాన్ హైడ్ గారి తండ్రి పేరు స్మిత్ హ్యారిస్ హైడ్. ఈయన ఎంతో భక్తిపరుడు. వాళ్ళ తల్లి కూడా ఎంతో ప్రార్థనాపరురాలు. వాళ్ళ పిల్లల్ని కూడా భక్తిలో పెంచడానికి వాళ్ళు ఎంతో ఇష్టపడేవారు. ప్రతిరోజు ప్రార్థనతోనూ ఆత్మీయతతోనూ వాళ్ళని పెంచుతూ ఉండేవారు. అనేక మందికి మాదిరిగా జీవించమని, ప్రతిరోజు దేవునికి ప్రార్థించమని ఎంతో వారికి నేర్పేవారు. పిల్లలు ఈరోజు కూడా మన తల్లిదండ్రులు మనకు నేర్పుతూ ఉంటారు కదా, బైబిల్ చదువుకోరా, ప్రార్థన చేసుకోరా, ప్రార్థన చేసుకోమ్మా, బైబిల్ చదువుకోమ్మా అని చెప్తూ ఉంటారు కదా. కానీ చాలామంది పిల్లలు వినరు. మీరు వినే పిల్లలుగా ఉండాలి పిల్లలు, అంతేగాని పెడచెవిన పెట్టే పిల్లలుగా ఉండకూడదు. దేవుని మాటలు ఖచ్చితంగా వినాలి. అది ఎవరు చెప్పినా సరే మనం ఖచ్చితంగా పాటించాలి. మళ్ళీ తల్లిదండ్రులు చెప్పినప్పుడు ప్రతి ఒక్క పని చేయాలి, ప్రతి ఒక్కటి పాటించాలి. అంతేగాని మన తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఉండకూడదు. దేవునికి భయభక్తులు కలిగి జీవించాలి. సరే అయితే ఈ జాన్ హైడ్ ఏం చేశారంటే, జాన్ హైడ్ను ప్రతిరోజు దేవుని యందు వాళ్ళ తల్లిదండ్రులు పెంచుతూ వచ్చారంట. అలా పెంచుతూ పెంచుతూ ఉండగా ఆయన ఒక ఏజ్కి వచ్చిన తర్వాత అలా ప్రార్థన చేస్తూ చేస్తూ దేవునికి పూర్తిగా సమర్పణ అయిపోవాలని ఆశించారట. పూర్తిగా దేవునికి సమర్పించుకోవాలని ఆశపడ్డారట. సరే అయితే 1992వ సంవత్సరం పూర్తిగా ఆయన జీవితాన్ని సేవకు సమర్పించుకొని మన భారతదేశానికి వచ్చారట. మన భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించాలని ఆశపడ్డారట. ఆ రోజు మొదలుకొని అనేక మంది విమర్శలు చేసేవారట. ఎందుకంటే ఈయన చాలా బలహీనుడు, చాలా వీక్గా ఉండేవారంట, చాలా నెమ్మదిగా మాట్లాడేవారంట. అందులోనూ మాటలు తడుముకోవాల్సి వచ్చేదట. పైగా ఆయనకి చెవులు సరిగా వినపడేవి కాదట. అందువలన అనేక మంది చాలా విమర్శలు చేసేవారట. అవును కదా పిల్లలు, మనం ఏదైనా మంచి పని తలపెట్టాలంటే ప్రతి ఒక్కరూ మన బలహీనతలను వేలెత్తి చూపిస్తారు. ప్రతి ఒక్కరూ మనకున్న తప్పుల్ని వేలెత్తి చూపిస్తారు. నువ్వు చేయలేవురా, నీ వల్ల కాదు అని చాలామంది చెప్తారు. అలాగే జాన్ హైడ్ను కూడా అనేక మంది విమర్శించారట.
మిషనరీ అంటే ధైర్య సాహసాలు ఉండాలి, చురుకుదనం ఉండాలి, వాగ్దాటి ఉండాలి, బాగా మాట్లాడగలిగే శక్తి ఉండాలి అని ఎంతోమంది ఆయనకు చెప్పేవారంట. కానీ జాన్ హైడ్, నీకు ఇవన్నీ లేవు కదా, నువ్వు ఇలా ఎలా చేయగలవు, నువ్వు మిషనరీగా పనికిరావు, నీ వల్ల ఏది కాదు అని బాగా డిస్కరేజ్ చేసేవారంట, బాగా నిరుత్సాహపరిచేవారంట. కానీ జాన్ హైడ్ మాత్రం నిరుత్సాహపడలేదు పిల్లలు. ఈరోజు మనం నిరుత్సాహపడిపోతాం కదా, మన ఫ్రెండ్స్ ఏమైనా చెప్పినప్పుడు, రే నువ్వు ఇది చేయలేవురా, నీ వల్ల కాదు, నువ్వేం చదవలేవు, నువ్వేం ఆడలేవు, నువ్వు ఎందుకు పనికిరావు అని చాలామంది మనల్ని డిస్కరేజ్ చేసేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మనకు దగ్గరైన వాళ్ళు, మనకు సన్నిహితులే డిస్కరేజ్ చేసేస్తారు. కానీ మనం డిస్కరేజ్ అవ్వకూడదు, నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే మనకు యేసయ్య ఉన్నాడు. యేసయ్య వీళ్ళందరికంటే బలవంతుడు కదా, మనల్ని కూడా బలవంతులుగా మార్చగలడు. ఏ నిమిషాన్ని ఆయన ఏదైనా చేయగలడు. కాబట్టి ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు కనుక ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. మనుషుల వైపు కానీ, మన ఫ్రెండ్స్ చెప్పే టీజింగ్, మన ఫ్రెండ్స్ చేసే టీజింగ్స్ వైపు కానీ చూడకూడదు. అవన్నీ పక్కన పెట్టి, బలహీనతలను పక్కన పెట్టి మన బలవంతుడని యేసయ్య వైపు తిరగాలి. అలాగే జాన్ హైడ్ కూడా దేవుని వైపు తిరిగాడు. ఎటువంటి బలహీనతలు ఉన్నప్పటికీ, ఎంతమంది నిరుత్సాహపరిచినప్పటికీ దేవుని వైపు తిరిగి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడట. సరే, ఈయనకి వాగ్దాటి లేకపోయినా, చురుకుదనం లేకపోయినా, మిషనరీకి ఉండాల్సిన ధైర్య సాహసాలు లేకపోయినా సరే మోకాళ్ళ ప్రార్థన అనుభవం ఉండేదట. మోకాళ్ళ ప్రార్థన అంటే మనలాగా కాదు, ఎంతో బలంగా రాత్రింపగళ్ళు ఉపవాసం ఉండి అన్నం మానేసి, నిద్రాహారాలు మానేసి ప్రార్థనలో గడుపుతూ ఉండేవాడంట. ఒంటరిగా దేవునితో సమయం గడుపుతూ ఉండేవాడట. ఈరోజు పిల్లలు మనం మరి దేవుని సన్నిధిలో గడుపుతున్నామా? ప్రార్థన చేసుకుంటున్నామా? చాలామంది పిల్లలు ప్రార్థన అంటే నిర్లక్ష్యంగా ఉంటారు. ప్రార్థన చేసుకుంటానులే మమ్మీ, చేసుకుంటానులే డాడీ అని నిర్లక్ష్యంగా మాట్లాడతారు. కానీ మనం ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రార్థన చేసుకోవాలి. అలాగే పండుకునే ముందు కూడా ప్రార్థన చేసుకోవాలి. మనకి ఏ అవసరత వచ్చినా దేవునితో షేర్ చేసుకోవాలి. ప్రార్థన అంటే నాకు రాదక్క అని మీరు అంటారేమో, కానీ ప్రార్థన అంటే ఏంటో కాదు, దేవునితో మాట్లాడడం. ఇలా జాన్ హైడ్ గారు మోకాళ్ళ ప్రార్థనపై ఉండేవారట. ప్రతి అవసరం దేవునితో చెప్పుకునేవారట. ప్రతి అడ్డంకులు, ప్రతి ఆటంకాలు దేవునితో పంచుకునేవారట. మోకాళ్ళ ప్రార్థన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి బహుగా జీవించేవారట. ఈయన అందరూ నిరుత్సాహపరుస్తుంటే నిరుత్సాహపడేవాడు కాదంట. పైగా పౌలు గారు చెప్పినట్టుగా నేను బలహీనుడనైనప్పుడే బలవంతుడును, నా యందు ఉన్నవాని యందు నేను సమస్తము చేయగలను. పౌలు గారు చెప్పిన మాటలకు ప్రభావితుడయ్యి ఆయన వల్ల జీవించాలని, నమ్మకంగా దేవునికి జీవించాలని, ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దేవుని కోసం జీవించాలి, ప్రార్థన మాత్రం మానకూడదు అని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడట.
సరే, అయితే ఈ జాన్ హైడ్కి చాలా విమర్శలు ఎదురైనాయి, చాలా కష్టాలు ఎదురైనాయి. కానీ ఈయన వెనుదిరగక దేవుని యందు పోరాడుతూ ఉండేవాడట. మనం కూడా పిల్లలు చాలామంది మనల్ని డిస్కరేజ్ చేస్తారు, అయినా సరే మనం డిస్కరేజ్ అవ్వకూడదు, మనం నిరుత్సాహపడకూడదు. ఈయన ప్రార్థన ఎన్నో గంటలు గంటలు చేసేవారట. కానీ మనం ఈరోజు ప్రార్థన చేస్తున్నామా? కేవలం 5 నిమిషాలు 10 నిమిషాలే ప్రార్థన చేస్తున్నాం కదా. ప్రార్థన చాలా రెడీమేడ్ అయిపోయింది కదా. ఎంతో కొంతసేపే దేవునితో గడపాలని ఆశపడుతూ ఉంటారు, ఎక్కువసేపు దేవునితో గడపాలని చాలామంది ఇష్టపడరు కదా. కానీ ఈ జాన్ హైడ్ మాత్రం దేవునితో గడపడానికి ఎంతో ఉత్సాహపడేవాడట, ఎంతో ఆసక్తి చూపేవాడట. మనం కూడా ఈరోజు దేవునితో సత్సంబంధం కలిగి ఉండాలి. ఆయనతో గడపడానికి ఎక్కువసేపు సమయం వెచ్చించాలి. స్కూల్కి వెళ్ళే ముందు, తర్వాత స్కూల్ నుంచి వచ్చాక కూడా దేవుని మహిమపరచాలి. దేవా, నన్ను క్షేమంగా ఉంచావు, నన్ను క్షేమంగా తీసుకెళ్ళావు, క్షేమంగా తీసుకొచ్చావు అని దేవునికి స్తుతులు చెల్లించాలి. అప్పుడు దేవుడు మనల్ని చూసి ఎంతో సంతోషపడతాడు. కాబట్టి దేవుణ్ణి ఎప్పుడు మహిమపరిచే విధంగా ఉండాలి. ఎక్కువసేపు దేవునితో గడపడానికి 10 నిమిషాలు 5 నిమిషాలు కాక దేవునితో ఎక్కువ సమయం గడపడానికి వెచ్చించాలి. ఈ జాన్ హైడ్ కూడా ఎక్కువ దేవుని కోసం సమయాన్ని వెచ్చించేవాడట. ఈయన ఎంతగా ప్రార్థన చేసేవాడో తెలుసా? తన మోకాళ్ళు వేసిన ప్రదేశం అంతా గుంటలు పడేలాగా ప్రార్థించేవాడట. తను వేసుకున్న ప్యాంటు కూడా చిరిగిపోయినంతగా తను ప్రార్థించేవాడట. తన మోకాళ్ళ మీద పడి పడి అలా కొన్ని రోజులకి మోకాళ్ళు గట్టిగా అయిపోయినాయట. ఆ మోకాళ్ళు ఒంటి మోకాళ్ళ వల్ల అయిపోయినాయట. పిల్లలు ఈరోజు మనం చాలామంది పిల్లలు మోకరించడానికి ఇష్టపడరు కదా. చాలామంది పిల్లలు మోకరించి ప్రార్థించాలంటే విసుగుగా చెందుతారు కదా. కానీ జాన్ హైడ్ అలా లేడు. దేవుని యందు మోకాల్లోని తన మోకాళ్ళు ఎటువంటి బలహీనత చెందినా, తన ఎంత నీరసించిపోయినా సరే దేవునితో సమయం గడపడానికి వెచ్చించేవాడట. తన జీవితంలో ప్రథమ స్థానం దేవుడికి ఇచ్చాడట. సరే, అయితే ఈ జాన్ హైడ్ ఎక్కడికి వచ్చాడు? భారతదేశానికి వచ్చాడు. ఎందుకు? సువార్త ప్రకటించడానికి కదా. అయితే ఈ భారతదేశానికి వచ్చిన తర్వాత మరి మన భారతదేశం భాషలు ఆయనకు తెలియవు కదా, నేర్చుకోవడానికి చాలా ఆసక్తి చూపించేవాడంట. చాలా ప్రయత్నించాడంట, నేను భారతదేశం భాషలు నేర్చుకొని అక్కడ ఉన్న వారందరికీ సువార్త ప్రకటించాలి. యేసు ప్రభువే నిజమైన రక్షకుడు, యేసు ప్రభువే ప్రజలను మార్చగలడు, ఆయన మన కోసం పరము నుంచి దిగివచ్చి మన కోసం సిలువలో ప్రాణం పెట్టాడు అని ఈ విషయాలన్నీ ప్రజలందరికీ తెలియచేసి దేవుడే గొప్ప ఆయనే నిజమైన దేవుడు, యేసు ప్రభు ఒక్కడే దేవుడు అని అందరికీ చెప్పాలని ఆశపడేవాడట. కానీ భారతదేశ భాషలు ఆయనకి రాకపోవడం చేత చాలా నిరుత్సాహపడేవాడట. నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నప్పటికీ ఈయనకి వినికిడి శక్తి తక్కువగా ఉండడం బట్టి సరిగా మాట్లాడే శక్తి లేనందువలన ఈ భాషలను నేర్చుకోవడానికి చాలా కష్టతరమైపోయేదంట. అనేక మందికి ఈయనకి నేర్పించడానికి కూడా విసుగు చెందేవారట. కానీ ఇంకా ఈయన నిరుత్సాహపడిపోలేదంట. దేవుని యందు ప్రతిరోజు బైబిల్ చదువుతూ ధ్యానిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ప్రతిరోజు దేవుని అడిగేవాడట, దేవా నాకు ఈ భాషను నేర్పించు, నీ సువార్తను ప్రకటించాలని నేను చాలా ఆశపడుతున్నాను, ఆశ అయితే నా జీవితంలో ఉంది, కానీ నేను దాన్ని ఫలభరితంగా మార్చుకోలేకపోతున్నాను. కేవలం నా యందు నీవే ఉన్నావు, ఖచ్చితంగా నువ్వే నాకు సహాయం చేయగల దేవుడు, దయచేసి నా యందు కృప చూపించండి దేవా అని ప్రతిరోజు ప్రార్థన చేసేవాడట. మనకు కూడా పిల్లలు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మనకి ఏదైనా రానప్పుడు, మనకి ఏది అర్థం కానప్పుడు, ప్రభువా నేను ఇది చేయలేకపోతున్నాను, నా వల్ల ఇది కావట్లేదు, కానీ నువ్వుంటే నేను సమస్తము చేయగలను. మన దేవుడు గొప్ప దేవుడు కదా, మనకు ప్రతిదీ చేయగల దేవుడు కదా. అందుకనే మనకు దేవుని యందు భయభక్తులు కలిగి, అయ్యా నేను ఇది చేయలేకపోతున్నాను ప్రభువా, నా వల్ల ఇది కావట్లేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని అడగాలి. అప్పుడు చిన్నపిల్లలు అంటే దేవునికి చాలా ఇష్టం కదా, అందుకని ఆయన ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు. ఈ జాన్ హైడ్ కూడా తనకి ఆ భాషలు రానప్పుడు మోకాల్లోని ప్రార్థించాడట. ప్రార్థించి, దేవా నాకు ఇది రావట్లేదు, నాకు ఇది అవ్వట్లేదు అని దేవుని ప్రార్థించేవాడట. అలా కొన్ని రోజులు అలా గడుస్తూ ఉండగా ఈ జాన్ హైడ్కు మన దేశంలో వేడి బాగా తట్టుకోలేకపోయేవాడంట, ఇంకా బలహీనుడు అయిపోయేవాడట. జాన్ హైడ్ చాలా బలహీనుడు కదా, ఈ వేడి వల్ల ఇంకా బలహీనుడు అయిపోయేవాడట. అందులోనూ భాషలు వచ్చే కాదట, చాలామంది నిరుత్సాహపరిచేవాడట. ఈ కష్టాల్లో బాధల్లో అలా తన జీవితం సాగిస్తూ ఉన్నాడట. దేవుని చిత్తం చేసేటప్పుడు, దేవుని పని చేయాలనుకున్నప్పుడు, ఒక మంచి పని తలపెట్టాలనుకున్నప్పుడు చాలా కష్టాలు మనకు ఎదురవుతాయి కదా పిల్లలు. కొన్ని కొన్నిసార్లు దేవుని కోసం ఖచ్చితంగా నిలబడాలి, ఆత్మీయంగా నేను జీవించాలి, ఈ చిన్న వయసు నుండే దేవునికి భయభక్తులు కలిగి జీవించాలని ఆశపడినప్పుడు చాలాసార్లు మనకు ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతాయి కదా పిల్లలు. అలా మనం అధైర్యపడక జాన్ హైడ్ వల్లే ధైర్యం తెచ్చుకొని మోకాల్లోనే ప్రార్థించి దేవుణ్ణి అడగాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. సరే, అయితే ఈ జాన్ హైడ్ ఈ భారతదేశానికి వచ్చిన తర్వాత అలా కొన్ని రోజులు గడిచాక పంజాబ్ రాష్ట్రంలో సయల్కోట్ అనే ప్రాంతం దగ్గర ఈయనకి ప్రసంగించడానికి అవకాశం వచ్చిందట. అయితే ఇది చాలా గొప్ప బాధ్యతగా ఆయన ఎంచాడట. ఎందుకంటే సువార్త ప్రకటించడానికి మన భారతదేశం వచ్చాడు కదా. దేవుని యందు బాగా ప్రార్థన చేసుకుని బాగా దైవికంగా ఉంటూ దేవుణ్ణి అడిగేవాడట. దేవా, ఇది నాకు ఒక గొప్ప బాధ్యత, ఎందుకంటే నేను నీ సువార్తను ప్రకటించడానికి వచ్చాను, నువ్వు గొప్ప దేవుడు అని, నువ్వే రక్షించే దేవుడు అని వీళ్ళందరికీ తెలియచేయాలి. కనీసం ఒక్క ఆత్మైనా రక్షింపబడేలాగా దయచేసి మీ కృపను కుమ్మరించండి, ఆ మీటింగ్లో నీ అద్భుతమైన శక్తి కుమ్మరించండి అని ప్రార్థించాడట. స్తుతి ఆరాధనలో నీ మహిమ ఉంచండి. అనేక మంది దైవ సేవకులతో కలిసి 21 దినములు ప్రార్థన చేశాడట. రాత్రింపగళ్ళు నిద్రాహారాలు మాని ప్రార్థన చేసేవాడట. ఎంతో పట్టుదలతో ప్రార్థన చేసేవాడట. ఎంతమంది నిరుత్సాహపరిచినప్పటికీ, ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వే నా దేవుడు, నా యందు నువ్వు ఉన్నావు కాబట్టి నేను నిరుత్సాహపడను అని ఎంతో ధైర్యంతో ముందుకు అడిగేశాడట. ఆ 21 దినములు ప్రార్థన చేసిన తర్వాత మీటింగ్కి ఆ మీటింగ్కి అటెండ్ అవ్వాల్సిన రోజు వచ్చిందట. కానీ ఈ జాన్ హైడ్కు తన ప్రార్థనా గది నుండి రావడానికి ఆ మీటింగ్కి చాలా లేట్ అయిపోయిందట. అయితే మరి పాస్టర్ గారు రానప్పుడు చాలా కంగారు పడుతూ ఉంటాం కదా, అలా పాస్టర్ గారు రానప్పుడు చాలామంది కంగారు పడిపోయారట. ఏంటి జాన్ హైడ్కి ఏమీ రాదేమో, ఏమీ చెప్పలేడేమో అని చాలామంది, ఈయన ఏమి చేయలేడేమో, ఏంటి ఇంకా రాలేదు ఈ జాన్ హైడ్ అని అందరూ చాలా ఎదురు చూస్తున్నారంట, కంగారు పడుతున్నారట. జాన్ హైడ్ రానే వచ్చారట. ఈ స్టేజ్ మీదకి వెళ్తుండగా అనేక మంది ఆయన ముఖంలో దైవికమైన కళ చూసారంట. అనేక మంది ఆయన ముఖంలో తేజస్సును చూసారంట. అది కేవలం మోకాళ్ళ ప్రార్థన వల్లే పిల్లలు. ఆ మోకాళ్ళ ప్రార్థన వల్ల దేవుని మహిమను చూడగలిగారు. ఆయన పరిశుద్ధాత్మతో నిండిపోయారట. అయితే చాలామంది ఆయన ముఖంలో తేజస్సును చూసి ఏంటి అద్భుతం, ఈయన ముఖం ఇంత తేజస్సుగా ఉందేంటి అని ఆశ్చర్యపడారంట. అయితే ఆయన ప్రసంగం మొదలుపెట్టారంట. కేవలం తన జీవితంలో తన ప్రార్థన అనుభవాలు, అలాగే జయ జీవితం ఎలా జీవించాలి, తనకున్న ప్రార్థన అనుభవాలు, అలాగే యేసయ్య మన పాప జీవితాల నుండి ఎలా విడిపిస్తాడు, మన జీవితం ఎలా ఫలభరితంగా మారుస్తాడో చెప్పాడంట. కేవలం 15 నిమిషాలు మాత్రమే ప్రసంగం చేశాడట. ఆ 15 నిమిషాలు ప్రసంగం అవ్వగానే అయితే మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం అని ఆఖరి ప్రార్థన స్టార్ట్ చేశారంట. అయితే ప్రసంగం 15 నిమిషాలు అయింది, కానీ ప్రార్థన మాత్రం గంటలు గంటలు చేశారట. అనేక మంది హృదయాలు మారాయట. అనేక హృదయాలు యేసయ్యకు అప్పగించుకున్నారంట. అనేక మంది హృదయాలు బద్దలయ్యాయట. ఆ 15 నిమిషాల ప్రసంగమే అనేక హృదయాలను మార్చాయట. అనేక మంది రోదనతో, పశ్చాత్తాపంతో, విజ్ఞాపన ప్రార్థనతో అనేక మంది యేసయ్యను సొంత రక్షకంగా అంగీకరించారట. చూడండి పిల్లలు, చాలా నిరుత్సాహపరిచారు కదా జాన్ హైడ్ని. ఇంకా 15 నిమిషాల ప్రసంగం ఏంటి అని చాలామంది అనుకున్నారట. కానీ ఆ ప్రసంగంలో దేవుని శక్తి దాగుంది. అనేక రోజులు మోకాళ్ళ ప్రార్థన దాగుంది. కేవలం మోకాళ్ళ ప్రార్థన ద్వారానే జాన్ హైడ్ ఇంత విజయం సాధించాడు. జాన్ హైడ్ ఏమడిగాడు పిల్లలు? కేవలం ఒక్క ఆత్మను రక్షించుదేవా అని అడిగాడు. కానీ అనేక వేల ఆత్మలు జాన్ హైడ్ ద్వారా రక్షింపబడినాయి. ఎంత భాగ్యమో కదా, ఎంత అద్భుతమో కదా. ఏమీ రాని జాన్ హైడ్ను అనేక మంది నిరుత్సాహపరిచేవారు. సొంత ఇంట్లో వాళ్ళే అనేక మంది నిరుత్సాహపరిచారు, ఫ్రెండ్సే నిరుత్సాహపరిచారు, బాగా సన్నిహితులే నిరుత్సాహపరిచారు. కానీ ఈయన మాత్రం నిరుత్సాహపడలా. ఎందుకంటే మన యందు ఉన్న యేసయ్య చాలా గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు. అనేక మంది మనం నిరుత్సాహపరిచినప్పటికీ వాళ్ళ ముందే మనల్ని ఉన్నతంగా నిలబెట్టగలడు. కాబట్టి అదే విశ్వాసంతో, అదే దృఢ నిశ్చయంతో జాన్ హైడ్ ముందుకు కొనసాగిపోయాడు. ప్రార్థన మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మానలేదు. ఎంత బలహీన అయినప్పటికీ, ఆరోగ్యం క్షీణించిపోయినప్పటికీ, లేవలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితుల్లో అయినా ప్రార్థన మాత్రం మానేవాడు కాదు. ప్రతిరోజు తన ప్రతిరోజు తను దేవునితో మాట్లాడేవాడు. ప్రతిరోజు ప్రార్థనా ధూపమును తన గదిలో వెలిగించేవాడు. చూడండి పిల్లలు, ఎన్ని ఆత్మలు రక్షింపబడ్డాయి. కేవలం మోకాళ్ళ ప్రార్థనే కదా. ఏమీ రాదనుకున్న జాన్ హైడ్ను దేవుడు ఎంత గొప్పగా నిలబెట్టాడు. అనేక మంది ఆత్మలు రక్షించే గొప్ప యోధుడిగా నిలబెట్టాడు. అనేక మంది హృదయాలు మారడానికి ఒక కారకుడయ్యాడు. కేవలం దేవుడి వల్ల ఇదంతా జరిగింది కదా పిల్లలు. కేవలం మన మోకాళ్ళ ప్రార్థన ఈ కార్యం చేసేలా చేశాయి. కాబట్టి పిల్లలు, మనం కూడా ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి. ప్రతిరోజు మోకాళ్ళపై పడి ప్రార్థన చేసుకోవాలి. దేవా, నువ్వు నాకు సహాయం చేయగలవు, ఖచ్చితంగా నీవు నా పట్ల ఒక గొప్ప కార్యం చేయగలవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. అయ్యా, జాన్ హైడ్ జీవితంలో ఒక గొప్ప కార్యం చేసావు కదా, నా ద్వారా కూడా అనేక మంది హృదయాలు ప్రభావితం చెందేలా చేయి. ఈ చిన్ననాటి నుండే మీరు ఈ ప్రార్థన చేసుకుంటే అనేక మంది మాదిరికరంగా మారగలరు. చాలామందికి మీరు ఆశీర్వాదకరంగా మారగలరు. అలాగే మీ సండే స్కూల్లో మీ టీచర్ చెప్పిన మాట ఖచ్చితంగా వినాలి. మీ ఫ్రెండ్స్ మధ్యలో కూడా దైవికమైన పిల్లలుగా మీరు ఎదగాలి, అంతేగాని లోకానుసారమైన పిల్లలుగా మీరు ఎదగకూడదు. కొంతమంది ప్రార్థన చేస్తారు, కానీ ప్రార్థన అయిపోగానే మరలా లోకానుసారంగా జీవిస్తారు. అందరూ అల్లరి పిల్లల వలె జీవిస్తారు. కానీ మీరు అలా ఉండకూడదు పిల్లలు. దైవికమైన పిల్లలు మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. చాలా అద్భుతం కదా పిల్లలు. దేవుడు ఒక్క ఆత్మను అడిగితే ఇది జాన్ హైడ్కు అనేక ఆత్మలను ఇచ్చాడు. అలాగే మనం ఒక మంచి పనిని కొంచెం అడిగినా దేవుడు మనల్ని ఆశీర్వదించి ఒక ఉన్నతమైన బహుమానాన్ని మనకిస్తాడు. ఒక ఉన్నతమైన స్థానంలో మనల్ని నిలబెడతాడు. దేవుడు సెలవిచ్చాడు కదా, నిన్ను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని. అలాగే దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు కానీ దిగజారిపోయిన స్థితిలో ఉంచడు. ఎందుకంటే మనం క్రీస్తు బిడ్డలం. మనం క్రీస్తు కొరకు జీవించి అనేక మందికి మాదిరికరంగా జీవించగలం. కేవలం ఇదంతా మోకాళ్ళ ప్రార్థన వల్లనే. జాన్ హైడ్ ఈ భారతదేశంలో చేసిన సేవ కేవలం 19 సంవత్సరాలే. కానీ 19 సంవత్సరాల సేవలో అనేక హృదయాలు మార్చబడ్డాయి, అనేక ఆత్మలు రక్షణలోనికి వచ్చాయి. కేవలం మోకాళ్ళ ప్రార్థనే కదా పిల్లలు. అయితే జాన్ హైడ్ తన చివరి శ్వాస వరకు దేవుని కోసం బ్రతికాడట. తన చివరి శ్వాస వరకు దేవుని కొరకు నమ్మకంగా జీవించాడట. ఎటువంటి అవరోధాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎంతోమంది నిరుత్సాహపరిచినా తన ప్రార్థనా జీవితాన్ని మాత్రం మానలేదట. తన ప్రార్థనా జీవితాన్ని ప్రతిరోజు కొనసాగించుకునేవాడట. ప్రతిరోజు దేవునితో సంభాషించేవాడట. మనం కూడా ప్రతిరోజు దేవునితో సంభాషించేవారిగా ఉండాలి. ప్రతిరోజు దేవునితో మాట్లాడేవారిగా ఉండాలి. మన ఫీలింగ్స్ అన్నీ దేవునితో షేర్ చేసుకోవాలి. లోకం వైపు, లోక తలంపుల వైపు అల్లరి పిల్లల వల్లే మనం ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతిరోజు మనం దేవునితో మాట్లాడేవారిగా ఉండాలి. అనేక మందికి మనం మాదిరికరంగా కూడా జీవించాలి. అలాగే ఈ జాన్ హైడ్ ఈ 19 సంవత్సరాల సేవలో చాలా బలహీనుడు అయిపోయాడట. తన ఎడమ వైపు ఉన్న గుండె కుడివైపుకు కదిలిపోయిందట. అంత బలహీనుడైపోయాడట. చాలా విచారం కదా పిల్లలు, చాలా బలహీనుడైపోయాడు కదా, బాధాకరమైన విషయం కాదు. అయితే డాక్టర్స్ ఏం చెప్పారంటే, జాన్ హైడ్ మీరు రెస్ట్ తీసుకోవాలి, మీరు ఇక ఏ పని చేయకూడదు, ఎక్కువసేపు మోకాళ్ళని ప్రార్థించకూడదు, సువార్త వ్యాప్తికి వెళ్ళకూడదు, మీరు రెస్ట్ తీసుకుంటేనే మీరు ఆరోగ్యంగా మరలా అవ్వగలరు అని డాక్టర్స్ సెలవిచ్చారట. అయితే జాన్ హైడ్ మాత్రం ఏమాత్రం వినలేదు. నా దేవుడి కోసం నేను చనిపోయేంత వరకు సేవ చేస్తాను, అనేక మంది ఆత్మలను రక్షిస్తాను, ఎందుకంటే నా దేవుడు గొప్ప దేవుడు, అనేక మందికి ఆయన్ని పరిచయం చేయాలి, ఆయన నిజ దేవుడు, ఆయన రక్షకుడు, మన కోసం ప్రాణాలు పెట్టిన దేవుడు, ఆయన కోసం నేను ఏదైనా చేస్తాను, అనేక మంది ఆత్మలు రక్షిస్తాను అని దృఢ నిశ్చయంతో నమ్మకంతో దేవునికి ప్రార్థన చేసుకుంటూ అలాగే జీవిస్తూ ఉండేవాడట. అనేక మందికి సువార్త ప్రకటిస్తూ ఉండేవాడట. ఇంత బలహీనమైనప్పటికీ, ఎన్ని అవరోధాలు వచ్చినప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడట. మోకాళ్ళ ప్రార్థన మాత్రం మానేవాడు కాదట. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ప్రతిరోజు బైబిల్ చదువుకుంటూ ఉండేవాడట. అలా అలా ఆయన వయసు పెరుగుతూ వచ్చిందట. ఇంకా ఇంకా బలహీనుడు అయిపోతున్నాడట. అయినా సరే ఆయన ప్రార్థన మాత్రం మానలేదట. అనేక మంది వచ్చి, ఎందుకు జాన్ హైడ్ ఇంకా దేవుని కోసం, ఇంకా నువ్వు వృద్ధాప్యంలోనికి వచ్చావు కదా, ఇంకెందుకు సేవ, ఇంకా ఎందుకు ప్రార్థన, ఇంకా నువ్వు ఈ లోకం విడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా, ఇంకెందుకు సేవ అని అనేవారట. అయితే జాన్ హైడ్ ఏం చెప్పారో తెలుసా పిల్లలు? చివరి శ్వాస వరకు దేవుడి కోసం నేను చేయగలిగిందంతా చేస్తాను, ఎందుకంటే యేసు ప్రభువు నా కోసం సిలువలో ఆఖరి రక్తపు బొట్టు వరకు నా కొరకు చిందించారు. కాబట్టి నేను నా శ్వాస ఆఖరి శ్వాస వరకు నేను దేవుని కోసం పనిచేస్తాను, దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తాను, అనేక మంది ఆత్మలను రక్షిస్తాను, దేవుని చెంతకు చేరుస్తాను అని ఎంతో సంతోషంగా చెప్పేవాడట. నేను చనిపోతే దేవుని సన్నిధిలో నిత్యము కనిపిస్తాను, కానీ అనేక మంది లోకంలో నశించిపోతున్నారే, అనేక మంది లోకంలో వ్యర్థమైన వాటి వైపు తిరుగుతూ గొప్పవాడైన దేవుణ్ణి మర్చిపోతున్నారే అని ఎంతో నిరుత్సాహపడి, ఎంతో బాధపడి, ఇటువంటి బాధ ఎవరికి రాకూడదు, ఎంతో గొప్ప దేవుడైన యేసు ప్రభువుని అందరికీ పరిచయం చేయాలని ఎంతో ఆసక్తితో ఆ పరిస్థితుల్లో కూడా, లేవలేని పరిస్థితుల్లో కూడా ఆయన సువార్త ప్రకటించేవారట, ప్రార్థన చేస్తూ ఉండేవారట. ఆఖరికి ఆయన లేవలేని పరిస్థితుల్లోకి వచ్చేసారట, మంచం మీద ఉండిపోయారట. ఇంకా లేవలేని పరిస్థితుల్లో కూడా పిల్లలు ఆయన ప్రార్థన మాత్రం మానలేదు. విజ్ఞాపన ప్రార్థన అప్పుడు కూడా చేస్తూ ఉండేవారట. విజ్ఞాపన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ప్రతిరోజు దేవుని సముఖమందు కనిపించేవారట. ఏ రోజు మానేవారు కాదట ప్రార్థన. ప్రతిరోజు ప్రార్థన చేసుకునేవారట. మంచం మీద ఉండి కూడా విజ్ఞాపన ప్రార్థన చేసేవారట. ఎంత గొప్ప సంగతి పిల్లలు. ఈరోజు మనకి చిన్న ఫేవర్ వచ్చినా, చిన్న బలహీనత, ఇవాళ నాకు హెల్త్ బాగాలేదు కదా, ఇవాళ నేను చేయలేను కదా నిరుత్సాహపడిపోయి చాలాసార్లు దేవుని సముఖం నుంచి పారిపోతున్నాం. కానీ జాన్ హైడ్ లేవలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రార్థన మాత్రం మానలేదంట. చూడండి పిల్లలు, జీవితంలో మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళగలిగింది ప్రార్థన మాత్రమే. ప్రార్థనలో మనం ముందుకు కొనసాగుతూ ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన ఖచ్చితంగా మన జీవితంలో విజయాన్ని చేకూర్చగలడు. సరే, అయితే ఈ జాన్ హైడ్ అలా మంచం మీద ఉంటూ 1912వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీన కన్నుమూశారట. ఎంత గొప్ప సంగతో కదా పిల్లలు. ఆయన ఆఖరి నిమిషం వరకు ప్రార్థన చేస్తూ ఉన్నారట. ఆఖరి నిమిషం వరకు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారట. మనం కూడా పిల్లలు మన జీవితం దేవునికి అప్పగించాలి. ఈ చిన్న వయసు నుండే ప్రార్థనలో బహుబలంగా ఎదగాలి. అప్పుడు దేవుడు మన పట్ల కార్యం చేయగలడు. చూడండి పిల్లలు, ఈ జాన్ హైడ్ చాలా బలహీనుడు కదా, శారీరకంగా చాలా బలహీనుడు, కానీ ఆత్మీకంగా చాలా బలవంతుడు. అలాగే మనం శారీరకంగా బలహీనం అయినప్పటికీ, మనకి కొన్ని విషయాలు రానప్పటికీ, కొన్ని విషయాల్లో మనకు వీక్ అయినప్పటికీ దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన వైపే చూస్తూ మనం ఆత్మీకంగా బలపడాలి. ఆత్మీకంగా మనం ముందు కొనసాగిపోవాలి. మన బలహీనతల వైపు చూడక మన బలవంతుడైన యేసయ్య వైపు చూస్తూ ఆయనకు నమ్మకంగా మనం జీవించాలి. అలా జీవిస్తూ ఉంటే ఈ జాన్ హైడ్ జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశాడు దేవుడు. అనేక మంది ఆత్మలు రక్షించే గొప్ప యోధునిగా మార్చాడు. అలాగే మనల్ని కూడా దేవుడు ఏదో ఒక రోజున ఒక గొప్ప వ్యక్తిగా మార్చగలుగుతాడు. కేవలం మన ప్రార్థన మాత్రమే మనల్ని మార్చగలుగుతుంది. కాబట్టి మన జీవితంలో ప్రార్థనే ప్రాముఖ్యత కలిగి ఉండాలి. ప్రార్థనే మన జీవితాన్ని ప్రభావితం చేయగలుగుతుంది. కాబట్టి మనం జయ జీవితం జీవించాలంటే, మన చదువులో ముందుకు రావాలంటే, మన భవిష్యత్తు బాగుండాలనుకుంటే ఖచ్చితంగా మీరు ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఈ జాన్ హైడ్ జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశాడు కదా పిల్లలు. అలాగే జాన్ హైడ్ ఎలా ప్రార్థనా పరుడుగా ఉన్నాడో, మోకాళ్ళ ప్రార్థన తన జీవితాన్ని ఎంతగా మార్చిందో, అలాగే మీ జీవితాలు కూడా మార్చాలని ఆశపడుతున్నారు కదా. అలాగే మీ జీవితంలో కూడా జాన్ హైడ్ జీవితంలో జరిగిన గొప్ప సంఘటన, గొప్ప విజయవంతమైన సంఘటన మీ జీవితంలో కూడా దేవుడు చేయాలని ఆశపడుతున్నారా? అయితే నాతో కలిసి ప్రార్థించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నిన్న నేడు ఎక్కరెత్తుకున్న మా మహారాజాని బంగారు పాదములకు వందనాలు తండ్రి. ఈ కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్క చిన్న బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జాన్ హైడ్ వలె మమ్మల్ని కూడా ఒక గొప్ప జీవితాన్ని జీవించేలా మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. జాన్ హైడ్ జీవితంలో చేసిన గొప్ప కార్యం ఈ పిల్లల జీవితంలో కూడా చేయండి. ఎవరైతే ఈ ప్రార్థన నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క చంటి ప్రతి ఒక్క చిన్న బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. వారి చదువుల్లో వారు ముందుకు వెళ్ళే భాగ్యం వారికి దయచేయండి. వారి ఆటపాటల్లోనూ ప్రతి విషయంలో మీరు వారికి క్షేమమును దయచేయండి. జాన్ హైడ్ వలె వాళ్ళు కూడా ప్రార్థనా జీవితం కలిగి, మోకాళ్ళ జీవితం కలిగి వారు జీవించే భాగ్యం దయచేయండి. నీకు నమ్మకమైన బిడ్డలుగా, నీకు ఇష్టమైన బిడ్డలుగా వారిని మార్చుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఒక గొప్ప కార్యం వారి పట్ల జరిగించి ఈ రోజు నుంచి వారి పట్ల ఒక నూతనమైన కార్యమును జరిగించమని యేసునామం అడిగి బ్రతిమాలు వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరే పిల్లలు, నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకొక మిషనరీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మీరు మోకాళ్ళ ప్రార్థనపై ఎక్కువ దృష్టి పెట్టండి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ప్రార్థన యందు ఆసక్తులై జీవించండి. మరలా వచ్చే వారం కలుస్తాను. Bye bye.